ఈ ఫ్యాన్స్ ఉన్నారే, ఆనందం వచ్చినా తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు. మొన్నటి వరకు గుప్పెడంత మనసు సీరియల్ గురించి నెట్టింట్లో పెద్ద యుద్ధమే నడిచింది. ఎప్పుడైతే రిషి సీరియల్లో కనిపించకుండా పోయాడో అప్పటి నుంచి దర్శకుడు కుమార్ పంతంపై నోరు పారేసుకున్నారు రిషి ఫ్యాన్స్. నిజానికి ఆ తిట్ల వెనక బాధ కూడా ఉంది. గుప్పెడంత మనసు అంటే రిషి, రిషి అంటే గుప్పెడంత మనసు. అలాంటిది అతను లేకుండా సీరియల్ చేస్తున్నారని రిషి ఫ్యాన్స్ ఆవేదనతో దర్శకుడిని తిట్టేవారు. మొత్తానికి ఏదైతేనే ముఖేష్ గౌడ రీ ఎంట్రీ ఇచ్చేశాడు. అతను రిషినా లేదంటే రంగానా అన్నది సెకండరీ. రిషి తిరిగి వచ్చేయడంతో రిషి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోయారు. ఏదో ఈవెంట్లో సూపర్ స్టార్ మహేష్ బాబు చెప్పినట్లుగా మేము మేము బాగానే ఉంటాం, మధ్యలో మీరే తన్నుకుంటారు అన్నట్లుగా గ్యాంగ్ విషయంలోనూ ఇదే అయ్యింది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో ఫ్యాన్సే హర్ట్ అయిపోయి హర్ట్ చేసేశారు. గుప్పెడంత మనసు దర్శకుడు కుమార్ పంతం, హీరోయిన్ రక్షాగౌడ, హీరో ముఖేష్ గౌడల మధ్య ఇంతకుముందు ఎలాంటి బాండింగ్ అయితే ఉండేదో ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుందని అనడానికి వీరి తాజా ఇన్స్టాగ్రామ్ పోస్ట్ నిదర్శనం. శుక్రవారం నాటి ఎపిసోడ్లో వస్తారా విశ్వరూపం చూపించింది. పాండు గ్యాంగ్ తనని కిడ్నాప్ చేయడంతో వాళ్ళపై తిరగబడి వీరకుమ్ముడు కుమ్మేసింది. కొన్ని కొన్ని సీన్లు కాస్త ఓవర్గా కామెడీగా అనిపించినా వస్తారా ఫైట్ సీన్ని ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. దీంతో దర్శకుడు కుమార్ పంతం రక్షు అదరగొట్టేశావు, నీ హార్డ్ వర్క్కి చప్పట్లు అంటూ రక్షాగౌడ యాక్షన్ ఎపిసోడ్ని తెగ పొగుడుతూ షూటింగ్ లొకేషన్లోని వీడియోని షేర్ చేశారు. ఈ వీడియోలో రక్షాగౌడ యాక్షన్ ఇరగదీయడం అటుంచితే దర్శకుడు కుమార్ పంతం అయితే చెమటలు కక్కేశారు ఆ యాక్షన్ ఎపిసోడ్ చేయించడానికి. ఒక దర్శకుడు సీన్ పండించడానికి తెర వెనుక ఎంత కష్టపడతాడో ఈ సీన్లో కనిపిస్తుంది. ప్రతి సీన్ను క్షుణ్ణంగా వివరించడమే కాకుండా తాను చేసి చూపిస్తూ వస్తారాన్ని విజయశాంతిగా మార్చేయడం వెనుక ఉన్న కష్టాన్ని కళ్ళకు కట్టించాడు దర్శకుడు కుమార్ పంతం. ఇక తన ఫైట్ సీన్ని పొగుడుతూ దర్శకుడు పోస్ట్ పెట్టడంతో దానిపై రక్షాగౌడ స్పందిస్తూ thank you sir, ఈ క్రెడిట్ మొత్తం మీదే అని రిప్లై ఇచ్చింది. అయితే ముఖేష్ గౌడ వీరి కామెంట్లపై స్పందిస్తూ సార్ నేను అని ఫన్నీగా కామెంట్ పెట్టారు. నిజానికి శుక్రవారం నాటి ఈ యాక్షన్ ఎపిసోడ్లో వస్తారాతో వేరే లెవెల్లో పెర్ఫార్మెన్స్ ఇచ్చిందంటే దానికి కారణం రిషినే. కొట్టు వస్తారా కొట్టు, లేదంటే వాళ్ళ చేతుల్లో చచ్చిపో అంటూ ఓ రేంజ్లో డైలాగులు చెప్తూ వస్తారాలోని విజయశాంతిని బయటికి తెచ్చాడు రంగా. రిషి కామెంట్కి చాలా హుందాగా సమాధానమిచ్చారు దర్శకుడు కుమార్ పంతం. నువ్వెప్పుడూ సూపరే, పాపం రక్ష ఫస్ట్ టైం ఫైట్ చేసింది కదా అని రిప్లై ఇచ్చారు. దాంతో ఈ ముగ్గురి ఫన్నీ కామెంట్లపై నెటిజన్లు ఓ రేంజ్లో స్పందిస్తున్నారు. మీరంతా మళ్ళీ ఫామ్లోకి వచ్చారు, మిమ్మల్ని ఇలా చూస్తుంటే సంతోషంగా ఉంది. కుమార్ పంతం సార్ మా రిషి వస్తారను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మేము ఫుల్ హ్యాపీ అంటూ కామెంట్లు పెడుతున్నారు.